అందరూ కలిసి.
అనాదిలో.
అనాదిలో అంటే అనాదిలో రోమాపత్రిక 16వ అధ్యాయము 25వ వచనంలో ఇలా రాయబడింది. రోమాపత్రిక 16వ అధ్యాయము 25వ వచనం. రోమాపత్రిక 16:25 చదువుతారు ఎవరన్నా?
సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు,
అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు,
అనాది నుండి రహస్యంగా ఉంచబడి,
అది కాదు, అనాది నుండి రహస్యంగా ఉంచబడి,
ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము.
చాలే, అనాది నుండి అన్నాడు అనమాట. కాబట్టి అనాది అనే పదము బైబిల్లో దేవుడు ఉపయోగించిన పదం, దేవుడే రాయించిన పదం. చూడండి ఒకసారి బోర్డుకెళ్ళి. అనాది అంటే అర్థమైందనమాట. అనాది అంటే లోకం పుట్టక మునుపు, జగత్తు పునాదికి ముందే, ఆది ఆరంభానికి ముందనమాట. అంటే ఆది ఆరంభానికి ముందే అనాది, ఆది ఆరంభానికి ముందే అనాదిలో దేవుడు సంకల్పం చేశాడు.
దేని గురించి? సంఘం గురించి అనమాట. సంఘము అంటే కొరింథీ పత్రికలో ఇలా మాట్లాడుతున్నాడు. కొరింథీ మొదటి పత్రిక 1వ అధ్యాయము 1-2 వచనాలు.
దేవుని చిత్తం వలన
దేవుని చిత్తం వలన
యేసు క్రీస్తు యొక్క అపోస్తలుడుగా నుండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సోస్తెనుసును కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు అనగా
అపోస్తలుడుగా పౌలును సోస్తెనేసును కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అనగా
క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై
క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై,
పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి
అదిగో పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి పరిశుద్ధపరచబడి అంటాడండి. పరిశుద్ధ పరచబడి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడి పరిశుద్ధంగా జీవించేవారు సంఘం అంటారు. సంఘం అంటే బిల్డింగ్ కాదు. సంఘం అంటే బిల్డింగ్ కాదన్నమాట. సంఘాన్ని ఇంగ్లీష్లో చర్చి అన్నారు. చర్చి అంటే గ్రీకులో ఏమన్నారంటే ఎక్లేసియా అన్నారు. ఎక్లేసియా అంటే అర్థం ఏంటంటే పిలువబడిన వారు. పిలువబడిన వారు ఎక్కడి నుంచి పిలువబడ్డారు వీళ్ళు? చీకటిలో నుండి వెలుగులోనికి పిలువబడ్డారు. పాపంలో నుండి పరిశుద్ధతలోనికి పిలువబడ్డారు. సాతాను అధికారం నుండి సంఘంలోకి పిలువబడ్డారు అన్నమాట. దేవుని అధికారంలోకి పిలువబడ్డారు. నా మాట వినపడుతుందా? జాగ్రత్త గమనించండి, విషయాలు అర్థం చేసుకుందాం.
బాబు జరగదు.
ఒక్క నిమిషం.
ఓకేనా?
ఈరోజు పాఠం పేరు చెప్పండి ఒకసారి దయచేసి.
అనాదిలో సంఘమును
రైట్. అనాదిలో సంఘమును గూర్చి దేవుని సంకల్పం. అనాది అంటే ఆదికి ముందే, లోకం పుట్టక మునిపే, జగత్తు పునాదికి ముందే అనాది. కాబట్టి దేవుడు సంఘాన్ని గురించిన ప్లాన్ ఉంది. ఎప్పటి అంటే ఆది నుంచి ఉందన్నమాట అండి. నిన్న మొన్న ఏర్పాటు చేసింది కాదు ప్లాన్. ఈరోజు రోజుకు ఒక సంఘం ఏర్పడుతుంది, రోజుకు ఒక సంఘం ఏర్పడుతూ ఉంది. అయితే అసలు దేవుడు సంఘాన్ని ఎప్పుడు కావాలని కోరుకున్నాడంటే అనాదిలో. ఎప్పుడంటమ్మా? అనాదిలో సంఘం కావాలని కోరుకుంది ఆయన. సంఘం అంటే ఏంటన్నమాట? సంఘం అంటే పిలువబడిన వారు. ఎక్కడ పిలువబడ్డారు వీళ్ళు? చీకటి నుండి వెలుగులోకి పిలువబడ్డారు, పాపం నుండి పరిశుద్ధంలో పిలువబడ్డారు. పరిశుద్ధపరచబడి అంటే బాప్తిసం తీసుకొని పరిశుద్ధంగా జీవించే వారిని సంఘము అంటుందన్నమాట. అప్పుడప్పుడు మనం చూస్తుంటాం, టీచర్స్ యూనియన్ సంఘం అని పెడుతుంటారు. టీచర్స్ యూనియన్ సంఘం అంటే అర్థం ఏంటి? బిల్డింగా, గుంప? ఏ సార్?
టీచర్స్
గుంపు, బిల్డింగ్ కాదనమాట అండి.
కాదు.
సంఘం అంటే గుంపు, బిల్డింగ్ కాదు. అలాగే దేవుడి సంఘం అన్నా కూడా బైబిల్ చెప్తుంది ఏంటంటే ఇది పరిశుద్ధుల గుంపు, పరిశుద్ధుల గుంపు, అంతేగాని బిల్డింగ్ కాదు. కాబట్టి మా చర్చి అక్కడ ఉందండి మెయిన్ రోడ్ లో అంటారు. అక్కడ మెయిన్ రోడ్ లో ఉంది చర్చి బిల్డింగ్, చర్చి కాదు. మెయిన్ రోడ్ లో ఉంది మా చర్చి చాలా పెద్దదండి, చాలా విశాలంగా ఉంటుందండి అని చెప్తున్నారు కొంతమంది. చర్చి కాదది, చర్చి బిల్డింగ్. సంఘం ఆరాధన చేసే స్థలం అది, సంఘం కూడుకునే స్థలం, సంఘం దేవుడు ఆరాధించే స్థలం. చర్చి అంటే ఏదన్నమాట అండి? చర్చి అంటే సంఘం. సంఘం అంటే ఏదన్నమాట అండి? పరిశుద్ధులుగా ఉండటకు పిలువబడిన వారు, పరిశుద్ధంగా జీవించే గుంపుని సంఘము అందనమాట అండి. కాబట్టి ఈ సంఘం కావాలని కోరుకుంది ఎవరు?
దేవుడు.
మనుషులా, దేవుడా?
దేవుడు.
దేవుడు. ఎప్పుడు కావాలని కోరుకున్నాడు ఆయన?
అనాది కాదు.
అనాదిలో. మనుషులు కోరుకున్నది కాదు ఈ సంఘం అసలు, మనుషులు ఉద్దేశించింది కాదు ఈ సంఘం అసలు. అనాదిలోనే మహాదేవుడు యెహోవా దేవుడు కావాలని కోరుకున్నాడు. సంఘం కావాలని కోరుకున్నది ఎవరంటే మహాదేవుడు అన్నమాట.
ఎప్పుడు అనుకున్నాడంటే ఆయన ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 4 నుంచి 6 వచనం. ఎప్పుడు అనుకున్నాడు ఆయన? ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 4 నుంచి 6 వచనాలు చూడండి.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనను కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని
ఎట్లాగా తన ప్రియుని యందు కీర్తి కలుగునట్లు దయా సంకల్పం చొప్పున క్రీస్తు ద్వారా అదిగో ముందుగా తన కోసం నిర్ణయించుకొని
మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషమై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునుపే
అది జగత్తుకు ముందే
ప్రేమ చేత మనలను ఏర్పరచుకున్నాడు.
అదండి పరిస్థితి. కాబట్టి బైబిల్ వాక్యం ప్రకారంగా పరిశుద్ధులైన సమూహం, పరిశుద్ధుల సంఘం కావాలని దేవుడు ఎప్పుడు ఉద్దేశించాడు అనమాట?
జగత్ పునాది.
జగత్ పునాది వేయబడక మునిపే. మనుషులు కావాలని కోరుకున్నారా? దేవుడే కావాలని కోరుకున్నాడండి? దేవుడు కావాలని కోరుకున్నాడు. ఎప్పుడు కావాలని